నారాయణపూర్ రిజర్వాయర్ నిర్వాసితుల విషయంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. తనను గెలిపిస్తే రిజర్వాయర్ కింద భూములు కోల్పోతున్న వారికి పరిహారం చెల్లిస్తానన్న మేడిపల్లి సత్యం తాజాగా నిర్వాసితుల కోసం ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారు. దీంతో నిర్వాసితుల కుటుంబాలు సంబురాలు చేసుకుంటున్నారు. karimnagar జిల్లా గంగాధర మండలంలోని నారాయణపూర్ రిజర్వాయర్ కి మహర్దశ పట్టింది. చాలా ఏండ్లుగా నారాయణపూర్ రిజర్వాయర్ పనులు పెండింగ్ లో ఉండగా తమకి రావాల్సిన డబ్బుల కోసం నిర్వాసితులు సైతం ఎదురు చూస్తున్నారు. మండలంలోని నారాయణపూర్, మంగంపేట, ఇస్తారిపల్లి, చెర్లపల్లి తదితర గ్రామాలు ఈ ప్రాజెక్టు కింద ఉండగా ఆయా గ్రామాల ప్రజల్ని ఖాళీ చేయాల్సిందిగా గతంలోనే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ప్రజలు గ్రామాలు వదిలి వెళ్లినప్పటికీ పరిహారం కోసం ఏండ్ల నుంచి పోరాటాలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయా గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రాజెక్టు కింద భూములు కోల్పోతున్న నిర్వాసితులకి పరిహారం ఇప్పిస్తామని హామీనిచ్చారు. ఇటీవల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నారాయణపూర్ పర్యటనలో సైతం నిర్వాసితులకి న్యాయం చేస్తానని మాటిచ్చారు. ఎటకేలకి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొరవతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వాసితులకి ఇరవై మూడు కోట్ల యాభై లక్షల నిధులు మంజూరు చేసింది. దీంతో నిర్వాసితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.